TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ముందుగా మనకి ఈ వారంలో ఎక్కడ ఎక్కడ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయో చూద్దాం. ముందుగా మనకి మిథునములో గురుగ్రహం ఉంది. ఆ శుక్రుడు బుధుడు వక్రించి వాళ్ళిద్దరూ కర్కాటకంలో ఉన్నారు. రవికేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత రాహువు మనకి బ్రహ్మాండంగా కుంభరాశిలో ఉన్నాడు. శని మనకి మీనరాశిలో ఉన్నాడు. కాబట్టి కుజుడు కన్యారాశిలో ఉన్నాడు. ఈ వారం ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులు 12 రాశులపైన ఒక్కొక్క రాశికి విడివిడిగా ఎలా రాశి ఫలితాలు ఇస్తాడో చూద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారందరికీ కూడా అర్ధాష్టమ రాహువు పంచమ శనిగ్రహ ప్రభావాలు, అష్టమంలో ఉన్నటువంటి గురు సంచారాల వలన మీరు బుర్ర పని సరిగ్గా పనిచేయనివ్వకుండా చేస్తారు. మీ చుట్టూ చేరి అందరూ కూడా పిచ్చి పిచ్చి సలహాలు ఇచ్చి పాపం అమాయకులైనటువంటి మీరు ఏది నిజమో ఏది రాంగో అసెస్మెంట్ చేసుకోకుండా కాస్త డైలమాలో పడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగాల కోసం చాలా పోటీ ఉంది, ఇదివరకు లాగా లేదు ప్రైవేట్ ఉద్యోగాలు కూడా. అలాగే బ్రహ్మాండమైనటువంటి పోటీని దాటుకోవాలి. అండ్ సింగర్లు, మ్యూజికల్ డైరెక్టర్లు వీళ్ళకు కూడా చాలా పోటీ ఉంది. దీంట్లో మీరు రాణించాలంటే ఎక్కువ మీరు ఫోకస్ చేసుకోవాలా మీ వృత్తి మీద, జనాలతో సత్సంబంధాలు పెట్టుకోవాలి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా పెద్ద పెద్ద వాళ్ళతో మీకు పరిచయాలు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ పరిచయాలు నిలబెట్టుకునే విధంగా మీ యొక్క ప్రవర్తన అనేటటువంటిది ఉండాలి. కానీ అష్టమ గురుడు ఏం చేస్తాడు, మంచి వాళ్ళని వదిలేస్తారు. మీరు మంచి వాళ్ళని వదిలేసి చెడ్డోళ్ళతో తిరుగుతున్నారు కొంతమంది. ఇది అందరూ వృశ్చిక రాశి వాళ్ళకి అప్లై కాదు, మీ యొక్క వ్యక్తిగత జాతకాలను బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి మీ దూరపు బంధువులు ఎక్కడో ఠపీమని పోవడం, ఇక్కడ మీకు ఠపీమని మీ బ్యాంకులో అకౌంట్లో డబ్బులు పడడం, ఇలాంటివన్నీ వాళ్ళ ఆస్తులన్నీ మీ పేరు మీద రాసి ఇచ్చేస్తారు. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారు 3 పరిహారాలు చేసుకోవాలి. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. నెక్స్ట్ శని దగ్గరికి వచ్చేద్దాం. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. అలాగే గురుజపం చేసుకోండి. గురుజపం గురువారం నాడు గురుజపం గురుస్తోత్రాలు చేసి గురువుకు కిలోంపావు శనగల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి లేదా పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి, తెల్లవారుజామున అసలు 3 గంటలకు ఇవ్వాలి, 8 గంటలకు చేసుకోండి. శుభమస్తు.